నమస్తే, welcome to our channel. చాలామంది కొత్త ఆధార్ కార్డ్ ముఖ్యంగా పిల్లలకి దింపే విషయంలో, అంటే సున్నా నుంచి ఐదు సంవత్సరాలు ఉండేటువంటి పిల్లలకి, అంటే ఇప్పుడే పుట్టిన పిల్లవాళ్ళ నుంచి ఐదు సంవత్సరాల వాళ్ళకు ఐదు సంవత్సరాల వరకు ఉన్నటువంటి పిల్లలకి ఆధార్ కార్డు దింపడం అనేది గగనం అయిపోయింది. Because ఈ ఒక టూ త్రీ మంత్స్ కింద మనం చూసినాం చాలా రిజెక్ట్లు అయినా invalid H O F or relation proof document అని చెప్పి. ఇప్పుడు ఆ ప్రాబ్లం రిజాల్వ్ అయింది. బట్ అయినప్పటికీ చాలామంది కొత్త ఆధార్ కార్డు దిగేటప్పుడు కొన్ని అజంప్షన్స్, ఇంతకు ముందు ఉన్నటువంటి అజంప్షన్ అజంప్షన్స్ని అది ఆపరేటర్స్ కావచ్చు, రెసిడెంట్స్ కావచ్చు, అంటే మీరు కావచ్చు లేదా మీరు వెళ్ళే ఆధార్ నమోదు కేంద్రంలో కావచ్చు, కొన్ని ఈ అజంప్షన్స్ వల్ల కొత్త ఆధార్ కార్డు చేయడంలో ఇబ్బందులు పడుతున్నారు. నాకు కూడా చాలామంది వాటికి సంబంధించినటువంటి ఎన్రోల్మెంట్ రిసిప్ట్స్ పెట్టడము, వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ నాకు షేర్ చేయడం లాంటివి చేస్తున్నారు. సో మీ అందరికీ కోసం ఈ కొత్త ఆధార్ కార్డు దిగేటప్పుడు మీరు ఫాలో అవ్వాల్సినటువంటి ప్రాసెస్ ఏంటి, దాని యొక్క గైడ్ లైన్స్ ఏంటి, అండ్ దాంతోపాటు రిజెక్ట్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి. మరీ ముఖ్యంగా మీరు తమ్నైల్లో చూసినట్టుగా ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేయబోయేటువంటి రిఫరెన్స్ లాగా తీసుకున్నటువంటి బేబీ యొక్క ఆధార్ కార్డ్ కేవలం సిక్స్ అవర్స్లో జనరేట్ అయింది. అంటే ఉదయం మధ్యాహ్నం దిగిండు అండ్ you know ఈవినింగ్కి ఆధార్ కార్డే అప్రూవ్ అయిపోయింది అనమాట. సో ఇంత త్వరగా ఆధార్ కార్డు రావడం అనేది కొంచెం కొన్ని టైమ్స్లో మిరాకిల్గా కనపడుతుంది. కొన్ని కేసెస్లో అన్ని కరెక్ట్గా ఉన్నా కూడా రాకపోవచ్చు. కొత్త ఆధార్ కార్డు నమోదు అనేది తొంభై రోజుల ప్రాసెస్. అది ఏ ఏజ్ అయినా కొత్త ఆధార్ కార్డు దిగిన వాళ్ళు తొంభై రోజులు వెయిట్ చేయాలి. అప్డేట్ చేస్తే ముప్పై రోజులు. అది యూఐడిఐ చెప్తున్నటువంటి గైడ్లైన్స్ ప్రకారం లేదా వాళ్ళు చెప్తున్నటువంటి ప్రాసెస్ ప్రకారం కొత్త ఆధార్ కార్డు నమోదు తొంభై రోజులు పట్టొచ్చు. ఆధార్ కార్డులో అప్డేట్స్ అయితే ముప్పై రోజులు పట్టొచ్చు. ఆధార్ కార్డులో బయోమెట్రిక్ అప్డేట్ అయితే తొంభై రోజులు పట్టొచ్చు. ఇక ప్రతి గంటకి వచ్చిందా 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 అని మీరు టెన్షన్ పడొద్దు. ప్రాసెస్ కనుక జరిగితే అది ఆటోమేటిక్గా మీకు అప్రూవ్ అవుతుంది. సరే, ఇక కొత్త ఆధార్ కార్డు దిగేటప్పుడు చేయాల్సినటువంటి స్టెప్స్ ఏంటి, మనం చేయాల్సిన ప్రాసెస్ ఏంటి, రిజెక్ట్ అవ్వకుండా ఉండాల్సి ఉండాలి అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాల్ని ఈరోజు వీడియోలో మనం చూద్దాం. సో మీరు ఒకసారి నా ట్యాబ్ యొక్క స్క్రీన్ మీకు కనపడుతుంది. సో ఈ ట్యాబ్ స్క్రీన్లో మీకు చాలా క్లియర్గా ఒక బర్త్ సర్టిఫికేట్ ఉంది. చాలామంది బర్త్ సర్టిఫికేట్స్ ఉన్నప్పటికీ దాంట్లో ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ కాకపోవడం లాంటివి ఇటువంటి ఇష్యూస్ ఉన్నాయి. నేను అక్కడక్కడ దీన్ని మార్క్ చేసిన because ఈ రెసిడెంట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని మనం బహిర్గతం చేయకూడదు, ప్రైవసీ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి నేను దీన్ని మార్కప్ చేసిన అనమాట. సో ఇక విషయానికి వస్తే ముందుగా బర్త్ సర్టిఫికేట్ అది ఎవరిదైనా, ఏ ఏ బర్త్ సర్టిఫికేట్ అయినా ఈ కింద కనపడుతున్నటువంటి క్యూఆర్ కోడ్ ఉంది కదా, ఈ క్యూఆర్ కోడ్ని తప్పనిసరిగా మనం స్కాన్ చేయాలి. ఈ క్యూఆర్ కోడ్ మన మొబైల్లో మన మొబైల్లో ఉండేటువంటి ఈ గూగుల్ లెన్స్ యాప్లో కావచ్చు, యాపిల్లో అయితే ఇంకా డైరెక్ట్గా మీకు జస్ట్ ఫోన్ని స్కాన్ చేసేస్తే, కెమెరా ఓపెన్ చేసి డైరెక్ట్ స్కాన్ చేసేస్తే క్యూఆర్ కోడ్ స్కాన్ అవుతుంది. క్యూఆర్ కోడ్ స్కాన్ అయిన తర్వాత చాలామందికి పాత బర్త్ సర్టిఫికేట్స్లో డిస్ప్లే అవుతాయి డీటెయిల్స్, అంటే వాళ్ళ పేరు, child name, date of birth లాంటివి డీటెయిల్స్ డిస్ప్లే అవుతాయి స్క్రీన్లోనే. అలా కాదు, మనం ఈ క్యూఆర్ కోడ్ అది ఏ ఏ స్టేట్ బర్త్ సర్టిఫికేట్ అయినా సరే ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసినప్పుడు వాళ్ళ వాళ్ళ యొక్క ఈ యొక్క birth certificate dot G O V అనే రీడైరెక్ట్ అవ్వాలి వెబ్సైట్కి. అంటే అది G H M C dot Telangana dot gov dot in అయి ఉండొచ్చు, లేదా సెంట్రల్ గవర్నమెంట్ పోర్టల్ అయినా డాట్ జిఓవి, ఏదైనా గుర్తుంచుకోండి అది ఒక అఫీషియల్ గవర్నమెంట్ వెబ్సైట్కి. అంటే తెలంగాణ డాట్ జిహెచ్ఎంసి డాట్ లాస్ట్కి మాత్రం డాట్ జిఓవి డాట్ ఐఎన్ ఈ ఇది ఉందా లేదా చూసుకోండి. కంపల్సరీ బర్త్ సర్టిఫికేట్లో డాట్ జిఓవి డాట్ ఐఎన్ అనే అనే వెబ్సైట్కి మాత్రమే రీడైరెక్ట్ అవ్వాలి. అప్పుడు మాత్రమే ఆ బర్త్ సర్టిఫికేట్ అనేది జెన్యున్గా కరెక్ట్గా ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఓకే, ఇక ఫస్ట్ మనం బర్త్ సర్టిఫికేట్లో ఏం చెక్ చేయాలి? చాలామంది యొక్క బర్త్ సర్టిఫికేట్లో చైల్డ్ నేమ్ ఇంక్లూడ్ అవ్వదు, ఎందుకంటే ఫస్ట్ టైం ఆధార్ కార్డు దిగే first time birth certificate issue చేసినప్పుడు హాస్పిటల్ వాళ్ళు నేమ్ లేకుండా ఇస్తారు. ఫస్ట్గా చూడాల్సింది చైల్డ్ నేమ్. ఇక్కడ కనపడుతుంది కదా, చైల్డ్ నేమ్ ఉందా లేదా? సో చైల్డ్ నేమ్ ఉంది. ఈ ఈ టెస్ట్ మనం పాస్ అయినాం అంటే ఫస్ట్ స్టెప్లో చైల్డ్ నేమ్ ఉందా లేదో చూడాలి. సెకండ్ స్టేజ్లో ఏం చేయాలి? మదర్ నేమ్ ఫాదర్ నేమ్ ఉన్నాయా లేవా? ఉన్నాయి. కరెక్ట్గా ఉన్నాయా లేవా? కరెక్ట్ అంటే మీ ఉద్దేశంలో కరెక్ట్ అని కాదు. ఈ హెచ్ఓఎఫ్ యొక్క ఆధార్ కార్డులో అండ్ హెచ్ఓఎఫ్ యొక్క పేరు బర్త్ సర్టిఫికేట్లో సేమ్ ఉందా లేదా? ఎగ్జాంపుల్ ఈ కేసులో మనం నేమ్ ఆఫ్ the mother అని చూసినాం. ఇక్కడ ఏమనుంది? ఎన్ఈఎల్ఐఎన్టీఐ ఎస్యుఎస్హెచ్ఎంఏ అని ఉంది. ఆమె యొక్క ఆధార్ కార్డ్ని నేను పక్కన స్వైప్ చేస్తున్నా చూడండి. చూడండి ఇక్కడ ఇక్కడ వాళ్ళ మదర్ యొక్క ఆధార్ కార్డు ఉంది. ఆమె పేరు ఏమనుంది? ఎన్ఈఎల్ఐఎన్టీఐ ఎస్యుఎస్హెచ్ఎంఏ. ఈ బర్త్ సర్టిఫికెట్లో కూడా అట్లనే ఉందా లేదో చూసుకోవాలి. ఇక్కడ మదర్ నేమ్ ఉంది కదా, ఎన్ఈఎల్ఐఎన్టీఐ ఎస్యుఎస్హెచ్ఎంఏ ఇదే ఉంది కదా. సో ఇక్కడ సేమ్ మళ్ళీ ఆమె ఆధార్ కార్డులో కూడా ఉందా లేదా? రైట్, ఉంది. తర్వాత ఏం చేయాలి? తెలంగాణ ఉందా లేదా? ఎవరిది? మదర్ది. మదర్ అయితే మదరు, ఫాదర్ అయితే ఫాదర్. వాళ్ళు ఒకవేళ ఇక్కడ మదర్ పెట్టి ఆధార్ కార్డు దిగితే ఇక్కడ మదర్ నేమ్ మ్యాచ్ అవుతుందా లేదో చూసుకోవాలి బర్త్ సర్టిఫికేట్లో. లేదా ఫాదర్ ఆధార్ కార్డు పెట్టి దిగితే ఫాదర్ ఆధార్ నేమ్ మ్యాచ్ అవుతుందా లేదో చూసుకోవాలి. Okay, second test second step మనం చూడాల్సింది బర్త్ సర్టిఫికేట్లో ఫస్ట్ నేమ్, తర్వాత mother name. Mother name should match against the Aadhaar card. అంటే ఆధార్ కార్డు మదర్ యొక్క ఆధార్ కార్డుకి నేమ్ మ్యాచ్ అవుతుందా లేదా. ఆ తర్వాత చూడాల్సింది స్టేట్. చాలా మంది తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కార్డ్స్ ఉన్నాయి, తెలంగాణ అప్డేట్ ఉందా లేదా. ఇది అయిపోయిన తర్వాత ఫోటో ఎప్పటిందో చూడాలి. లేటెస్ట్ ఫోటోగ్రాఫ్ బయోమెట్రిక్స్ అప్డేట్ ఉంటేనే పిల్లలకి తొందరగా ఆధార్ కార్డు జనరేట్ అవుతుంది. ఎందుకు నేను రోజు తంబెడుతున్నా కదా, మళ్ళీ మళ్ళీ ఇవ్వాల్సిన అవసరం ఏముంది అని కొంతమంది అనుకుని ఉండొచ్చు. కానీ ఎప్పుడైతే మీ యొక్క అడ్రస్ని పిల్లలకు షేర్ చేస్తున్నారో అప్పుడు మీ యొక్క బయోమెట్రిక్స్ అనేవి at least seventy percent capture quality, seventy percent of the quality capture అయితేనే వాళ్ళ యొక్క పిల్లలకి, అంటే మీరు మీ మీ యొక్క అడ్రస్ పిల్లలకి షేర్ చేస్తారు కాబట్టి అప్పుడు మాత్రమే ఆధార్ కార్డు తొందరగా జనరేట్ అవ్వడానికి ఈజీ ప్రాసెస్ చేయడానికి ఉంటుంది. కాబట్టి లేటెస్ట్ వన్ టూ ఇయర్స్ కింద బయోమెట్రిక్ అప్డేట్ చేసుకుంటే మళ్ళీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ అంతకంటే ఎక్కువ రోజులు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు అయిందనుకుంటే మాత్రం ఫస్ట్ హెచ్ఓఎఫ్ అంటే మదర్ లేదా ఫాదర్ యొక్క బయోమెట్రిక్స్ అప్డేట్ చేసుకొని ఫోటో లేటెస్ట్ ఉందా లేదా అనేది మీకు ఫోటో అంటే బయోమెట్రిక్ అప్డేట్ ఉందా లేదా అనేది మీకు ఫోటో అప్డేట్ చెక్ చేస్తే తెలిసిపోతుంది. ఎందుకంటే బయోమెట్రిక్ అప్డేట్ చేసినప్పుడు తప్పనిసరిగా ఫోటో అప్డేట్ కూడా మనకు జరుగుతుంది. ఇక నెక్స్ట్ చూడాల్సింది, చాలా మంది యొక్క అజంప్షన్ ఏంటంటే ఇక్కడ మదర్ యొక్క అంటే హెచ్ఓఎఫ్ యొక్క ఆధార్ కార్డులో ఏ అడ్రస్ అయితే ఉందో బర్త్ సర్టిఫికెట్లో కూడా పర్మనెంట్ అడ్రస్ దగ్గర ప్రజెంట్ అడ్రస్ దగ్గర అదే ఉండాలి అని. అది పూర్తిగా రాంగ్.
ఓకే, బర్త్ సర్టిఫికేట్లో అడ్రస్కి హెచ్ఓఎఫ్ యొక్క అడ్రస్కి సంబంధం లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, హెచ్ఓఎఫ్ యొక్క అడ్రస్కి బర్త్ సర్టిఫికేట్లో ఉన్న అడ్రస్కి సంబంధం లేదు. మనం మ్యాచ్ చేయాల్సింది హెచ్ఓఎఫ్ నేమ్ బర్త్ సర్టిఫికేట్లో అండ్ తన ఆధార్ కార్డులో, హెచ్ఓఎఫ్ యొక్క ఆధార్ కార్డులో పేరు ఇది కరెక్ట్ ఉందా లేదా, తెలంగాణ అప్డేట్ ఉందా లేదా, బయోమెట్రిక్ అప్డేట్ ఉందా లేదా, ఈ మూడు కనుక ఉంటే హ్యాపీగా ఎన్రోల్మెంట్ చేయొచ్చు. అది ఆపరేటర్ అయినా చేయొచ్చు. మీరు రెసిడెంట్గా మీరు కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఆపరేటర్లకు తెలియకపోతే ఈ వీడియో కూడా చూపించండి. సో బర్త్ సర్టిఫికేట్లో mother name mother name and mother యొక్క ఆధార్ కార్డులో నేమ్ మ్యాచ్ అయితే మీరు ఎన్రోల్మెంట్కి వెళ్ళొచ్చు. అండ్ ఆల్సో తెలంగాణ అప్డేట్ ఉండాలి అండ్ ఫోటో అప్డేట్ ఉండాలి. ఇక నెక్స్ట్ స్టేజ్ ఏంటి? మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బర్త్ సర్టిఫికేట్లో అడ్రస్ ఇక్కడ ఏదైనా ఉండనియండి, ఇక్కడ ఏదైనా ఉండనియండి, బర్త్ సర్టిఫికేట్లో అడ్రస్కి హెచ్ఓఎఫ్ అడ్రస్కి సంబంధం లేదు. మరి ఫామ్లో ఏ అడ్రస్ రాయాలి? బర్త్ సర్టిఫికేట్ ఉన్నది రాయాలా, హెచ్ఓఎఫ్ అడ్రస్ రాయాలా అంటే హెచ్ఓఎఫ్ అడ్రసే బర్త్ సర్టిఫికేట్లో మనం మెన్షన్ చేయాలి. ఓకే, ఇక నెక్స్ట్ మనం రీసెంట్గా ఇప్పుడు ఈ కేసు ఏదైతే ఉందో ఆయనకు సంబంధించినటువంటి ఎన్రోల్మెంట్ రిసిప్ట్ ఇది. చూడండి, ఈయన పేరుంది, మదర్ ఇక్కడ సైన్ చేశారు, ఎందుకంటే హెచ్ఓఎఫ్ మదర్ కాబట్టి ఇక్కడ మదర్ యొక్క ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఓకే, మదర్ హెచ్ఓఎఫ్ అయింది కాబట్టి హెచ్ఓఎఫ్ నేము, తన యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ వస్తుంది. ఇక్కడ మదర్ సైన్ చేసిండు సైన్ చేసిండ్రు. సో బాబు పేరుంది. ఇదైతే నేను కావాలని నేను హైడ్ చేసిన, ఎందుకంటే ప్రైవసీ మ్యాటర్ కాబట్టి. రిలేషన్ ప్రూఫ్ కింద హెచ్ బర్త్ సర్టిఫికేట్ పెట్టిండ్రు. ఏ టైంకి ఎన్రోల్మెంట్ చేసిండ్రు ఇది? ఏడో తారీఖు తొమ్మిదో నెల పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లకు ఎన్రోల్మెంట్ చేసిర్రు. బాగుంది. ఈయనకి ఎన్రోల్మెంట్ అయ్యింది పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాలు పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు. ఈయనకు చూడండి, ఈయనకి ఈమెయిల్ వచ్చేసింది, Dear Yuvan Burgu so and so your Aadhaar card has been generated send to post so and so so and so అని. ఎప్పుడు వచ్చింది? సేమ్ డే ఏడు సెప్టెంబర్కే ఆరు గంటల నలభై మూడు నిమిషాలకు సాయంత్రం వచ్చేసింది. అంటే జస్ట్ ఇన్ సిక్స్ అవర్స్ వీళ్ళ యొక్క ఆధార్ కార్డ్ అనేది అప్రూవ్ అయిపోయింది. ఇలా తొందరగా అప్రూవ్ అవ్వడానికి there are several reasons and also approve అవ్వకపోవడానికి కూడా there are several reasons. ఈయనకు వచ్చింది కాబట్టి అందరికీ రావాలని కాదు, ఈయనకు రాలేదు కాబట్టి ఎవరికి రావద్దని కాదు. కానీ మనం ప్రాసెస్ ఫాలో అవ్వాల్సింది, యాజ్ I said, birth సర్టిఫికేట్లో చైల్డ్ నేమ్ ఉందా లేదా, number one. Mother name full ఉందా లేదా, that means birth certificate Aadhaar కార్డులో ఉన్నట్టుగా ఉందా లేదా, నెంబర్ టూ. మదర్ లేదా ఫాదర్ హెచ్ఓఎఫ్ ఎవరైతే వాళ్ళు వాళ్ళ యొక్క ఆధార్ కార్డులో తెలంగాణ అప్డేటెడ్ ఉందా లేదా, తెలంగాణ వాళ్ళైతే, ఏపీ వాళ్ళైతే అవసరం లేదు. నెంబర్ త్రీ, వాళ్ళ యొక్క హెచ్ హెచ్ఓఎఫ్ యొక్క ఆధార్ కార్డు బయోమెట్రిక్ అప్డేట్ అయిందా లేదా, ఫింగర్ ప్రింట్స్ ఫోటో అప్డేట్ అయిందా లేదా. And also birth certificate Q R code scan చేసినప్పుడు as I said dot G O V dot I N అనే ఎక్స్టెన్షన్కి వెళ్ళాలి. ముందర అది ఏపీ అయితే ఏపీ డాట్ అయి ఉండొచ్చు, సిడిఎం అయితే సిడిఎంఏ డాట్ తెలంగాణ అయి ఉండొచ్చు, మీ సేవ అయితే టిఎస్ మీ సేవ డాట్ ఏదైనా ఉండొచ్చు. కానీ లాస్ట్కి మాత్రం డాట్ జిఓవి డాట్ ఐఎన్ అనే ఎక్స్టెన్షన్ మాత్రం ఉందా లేదా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసినప్పుడు ఆ పేజ్కే వెళ్ళాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, క్యూఆర్ కోడ్ స్కాన్ చేసినప్పుడు డీటెయిల్స్ రావడం కాదు, క్యూఆర్ కోడ్ని మీ మొబైల్లో స్కాన్ చేసినప్పుడు dot G O V dot in I N అనే అనే రీడైరెక్ట్ వెబ్సైట్ గవర్నమెంట్ వెబ్సైట్కి రీడైరెక్ట్ అవ్వాలి. ఇటువంటి కేసెస్లో తొందరగా ఆధార్ కార్డు జనరేట్ అవుతుంది. అండ్ అజంప్షన్స్ని మానుకోండి. మీ యొక్క బర్త్ బేబీ యొక్క బర్త్ సర్టిఫికేట్లో అడ్రస్కి హెచ్ఓఎఫ్ యొక్క అడ్రస్కి సంబంధం లేదు. ఇక్కడ హెచ్ఓఎఫ్ యొక్క అడ్రస్ ఏది ఉందో అదే బేబీ యొక్క ఆధార్ కార్డులో అంటే ఇక్కడ ఎంటర్ చేస్తారు. ఇక్కడ ఎంటర్ చేసినదే బేబీ యొక్క ఆధార్ కార్డులో జనరేట్ అవుతుంది. ఇప్పుడు రీసెంట్గా అప్డేట్ అయినటువంటి ఫామ్ ఫైవ్ ఇది, అంటే కొత్త ఆధార్ కార్డు దిగేటప్పుడు మనం నింపవలసిన ఫామ్. ఈ ఫామ్ని ఎలా ఫిల్ చేయాలి అనేది కూడా మీకు ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎన్రోల్మెంట్ సెంటర్లోకి వెళ్ళిన తర్వాత మీరు వాళ్ళ దగ్గర ఈ ఫామ్ అడిగితే ఈ ఫామ్ ఇస్తారు. ఈ ఫామ్ ఎలా ఫిల్ చేయాలని చూద్దాం. సో ఫస్ట్ పైన ఏముంది, నేను నేను జూమ్ చేస్తున్నా మీకు క్లియర్గా అర్థం కావడానికి. Form five Aadhaar enrolment and update for A అంటే ఒక category resident Indian child or non resident Indian child having proof of address in India below age five, అంటే ఐదు సంవత్సరాల లోపు వాళ్ళకే ఈ యొక్క ఫామ్ పనిచేస్తుందని. పర్పస్ ఎన్రోల్మెంటా అప్డేటా, మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు ఎన్రోల్మెంట్ చేస్తున్నాం కాబట్టి టిక్ పెట్టాలి. రెసిడెంట్ స్టేటస్ రెసిడెంట్ ఇండియనా నాన్ రెసిడెంట్ ఇండియనా. ఒకవేళ నాన్ రెసిడెంట్ ఇండియన్ అయితే దానికి సంబంధించినటువంటి సెకండ్ పేజ్లో దాని రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏముంటాయి అన్నది. బట్ ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నది రెసిడెంట్ ఇండియన్కి సంబంధించింది కాబట్టి రెసిడెంట్ ఇండియన్ టిక్ పెడుతున్నాను. ఇక్కడ నేమ్ అని ఉంది. నేమ్ ఎవరిది రాయాలి అంటే బేబీ నేమ్ రాయాలి. బేబీ నేమ్ ఎలా రాయాలి? నాకు నచ్చిన పేరు కాదు, నేను మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ బర్త్ సర్టిఫికేట్లో ఏ పేరు ఉంది అదే పేరు మనం ఈ అప్లికేషన్ ఫామ్లో ఫిల్ చేయాలి, బేబీ నేమ్. దాని తర్వాత చూడండి కిందనే అప్లికేషన్ ఫామ్లో బేబీ నేమ్ కిందనే ఇంకేముంది, జెండర్. జెండర్ సెలెక్ట్ చేయాలి యాజ్ పర్ బర్త్ సర్టిఫికేట్. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అని ఉంది. డేట్ ఆఫ్ బర్త్ అందులో బర్త్ సర్టిఫికేట్లో ఏముంటే అది రాస్తారు. రాసిన తర్వాత వెరిఫైడ్ డిక్లేర్డ్ అని ఉంది. కంపల్సరీ వెరిఫైడ్ టిక్ పెట్టాలి, ఎందుకంటే మన దగ్గర బర్త్ సర్టిఫికేట్ ఉంది కాబట్టి. డిక్లేర్డ్ పెట్టొద్దు, డేట్ ఆఫ్ బర్త్ ఫుల్ రాదు డిక్లేర్డ్ పెడితే, కాబట్టి వెరిఫైడ్ పెట్టాలి. ఓకే, నెక్స్ట్ ఏజ్తో సంబంధం లేదు ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ రాసినాం. నెక్స్ట్ ఏంటి, ఈమెయిల్ ఐడి ఉంటే ఆ ఈమెయిల్ ఐడి రాసి ఫిల్ చేయండి. నెక్స్ట్ ఏంటి, మొబైల్ నెంబర్. మొబైల్ నెంబర్ మాత్రం కరెక్ట్గా రాయాలి. కరెక్ట్గా రాయకపోతే మీకు డౌన్లోడ్ చేసుకునేటప్పుడు చుక్కలు కనపడతాయి. సో త్రీ థర్డ్ వరకు అయిపోయింది కదా. పర్పస్ రాసినాం, రెసిడెంట్ స్టేటస్ రాసినాం, డెమోగ్రాఫిక్ ఇన్ఫర్మేషన్ అంటే బాబు పేరు, date of birth, gender, mobile number and date of birth ఇవి ఫిల్ చేసినాం. నెక్స్ట్ చేయాల్సింది ఏంటి, basic basis of enrolment or update, document verification or confirmation by head of the family. బేబీకి డాక్యుమెంట్స్ ఉంటాయా? ఉండవు, కాబట్టి confirmation by head of the family ఇది టిక్ పెట్టాలి. సో ఇక్కడ కేర్ ఆఫ్ దగ్గర అది ఆప్షనల్ అన్నాడు, కానీ ఇప్పుడు మనం బర్త్ సర్టిఫికేట్ రిలేషన్ ప్రూఫ్ పెడుతున్నాం. యాజ్ you know మన వీడియోలో ఇంతకుముందు వీడియోలో కూడా మీరు చూసుంటే హెచ్ఐ బేసిస్లో చేస్తున్నప్పుడు మనం హెచ్ఐఎఫ్ పేరు రాసుకోవచ్చు, కాబట్టి ఇక్కడ హెచ్ఐఎఫ్ పేరు రాయాలి. చాలామంది క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ నేను ఇందాక చూపించినటువంటి నేను ఇందాక చూపించినటువంటి ఎగ్జాంపుల్లో మనం మదర్ని పెట్టినాం. సో ఇక్కడ మదర్ని పెట్టినాం కదా, నేను కేర్ ఆఫ్లో ఫాదర్ నేమ్ రాయొచ్చా? రాయవద్దు. కేర్ ఆఫ్లో ఎవరి పేరు రాయాలి అంటే H O F name. Who is H O F? ఇక్కడ ఎవడైతే తంబు పెడతాడో వాడే హెచ్ఓఎఫ్. అది మదర్ అయితే మదర్, ఫాదర్ అయితే ఫాదర్. క్లియర్? ఇక్కడ house number, street, landmark, Area, village, post office, district, pin code, state, ఇవి ఎవి ఏ రాయాలి? హెచ్ఐఎఫ్ ఆధార్లో ఏదైతే ఉందో, అంటే ఈ ఈ కేసులో చూస్తే ఇక్కడ వీళ్ళ ఆధార్ కార్డులో ఏ అడ్రస్ అయితే ఉందో యాజ్ it ఈజ్గా ఈ మాత్రం డాష్లు, కామాలు, ఫుల్ స్టాప్లు ఎక్స్ట్రా మీరు పెట్టకుండా, అందులో హౌస్ నెంబర్ లేదు నేను రాస్తా రా, ఇక నేను రాదు, ఆధార్ కార్డు రాదు. ఒకవేళ ఆధార్ కార్డు వచ్చినా ఆధార్ కార్డులో కూడా నువ్వు రాసిన హౌస్ నెంబర్ రాదు. కాబట్టి లేటెస్ట్ ఆధార్ కార్డు హెచ్ఐఎఫ్ది డౌన్లోడ్ చేయండి. దాంట్లో ఏ అడ్రస్ అయితే ఉందో ఆ అడ్రస్సే ఈ అడ్రస్ కాలంలో ఫిల్ చేయాలి. ఇక్కడ నుంచి అంటే కేర్ ఆఫ్ నుంచి స్టేట్ వరకు. క్లియర్? హెచ్ఐఎఫ్ ఆధార్లో ఏ అడ్రస్ అయితే ఉందో, బర్త్ సర్టిఫికేట్లో ఉన్న అడ్రస్ ఫామ్లలో రాయొద్దు, రాసినా రాదు, రిజెక్ట్ అవుతుంది అనవసరంగా. ఓకే, పేరెంట్ అంటే హెచ్ఓఎఫ్ మదర్ అయితే మదర్, ఫాదర్ అయితే ఫాదర్, వాళ్ళ యొక్క ఆధార్ కార్డులో ఏ అడ్రస్ అయితే ఉందో ఆ అడ్రస్సే మనం హెచ్ఓఎఫ్ దాంట్లో ఫిల్ చేయాలి. క్లియర్? నెక్స్ట్, సో ఈ లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఏం సబ్మిట్ చేస్తారో సబ్మిట్ చేస్తున్నారో అని రాసిండ్రు. బట్ మనం డాక్యుమెంట్ బేస్డ్ చేస్తలేం కాబట్టి ఈ బి కాలంని మీరు సింపుల్గా ఇగ్నోర్ చేయొచ్చు. Okay, next H I F based enrolment or update of address, additional information and documents presented. ఒకవేళ మదర్ పెడితే మదర్, ఫాదర్ పెడితే ఫాదర్. ఇక్కడ name of the name of child's mother, ఇక్కడ H O F name as per Aadhaar card and birth certificate రెండు సేమ్ ఉంటేనే మనం ఎన్రోల్మెంట్ చేస్తాం కాబట్టి తన పేరు, తన యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఈ బాక్స్లో రాయాలి. ఒకవేళ ఫాదర్ వచ్చిండు అనుకోండి హెచ్ఓఎఫ్ కింద, మదర్ ప్లేస్లో ఫాదరే వచ్చిండు అనుకోండి, అప్పుడు మనం చేసే చేంజెస్ ఏంటంటే ఇక్కడ ఫాదర్ నేమ్ రాస్తాం కేర్ ఆఫ్ ప్లేస్లో, అప్లికేషన్ ఫామ్లో ఇక్కడ ఫాదర్ నేమ్ రాస్తాం, ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ రాస్తాం. క్లియర్? అర్థమైందా? ఓకే, ఒకవేళ వన్ పేరెంట్ లేకపోతే పిల్లలతో ఆ పేరెంట్ ఉండట్లేదు, ఇటువంటి కేసెస్ కోసం ఈ థర్డ్ వన్. బట్ మా చాలా కేసులు అటువంటివి ఉండవు, అటువంటి ఎగ్జామ్షన్ కేసెస్ కింద చేస్తాం. అండ్ కింద కూడా లీగల్ గార్డియన్ కేసెస్ అంటే కొంతమందికి ఈ అనాథలు అనాథలు ఉంటారు, వాళ్ళు అనాథ ఆశ్రమంలో ఉంటుంటారు, లేదా మదర్ ఫాదర్ చనిపోయిన వాళ్ళు లీగల్ గార్డియన్గా కోర్టు నుంచి వీళ్ళు ఒక సర్టిఫికేట్ తెచ్చుకుంటారు. అట్లాంటి వాళ్ళకి ఈ ఫోర్త్ వన్ అంటే సిక్స్త్ సీరియల్ నెంబర్ సిక్స్త్లో సబ్ ఆప్షన్ నెంబర్ ఫోర్ వాటికి వాడతాం. ఓకే, నెక్స్ట్ దాని కింద చూడండి, రిలేషన్ విత్ చైల్డ్, మదరా ఫాదరా లీగల్ గార్డియనా. సో మనం ఈ కేసులో మదర్ కాబట్టి నేను మదర్ టిక్ చేస్తున్నా, ఇక్కడ మదర్ నేమ్ రాస్తాం, మదర్ ఆధార్ నెంబర్ రాస్తాం. ఇక్కడ ఫాదర్ నేమ్, ఒకవేళ ఫాదర్ వస్తే ఫాదర్ హెచ్ఓఎఫ్ అయితే ఫాదర్ నేమ్, ఫాదర్ యొక్క Aadhaar card number. Okay, next కింద రాయాల్సింది ఇక్కడ నే సిగ్నేచర్ ఆఫ్ the, ఒకవేళ మదర్ అయితేనేమో ఇక్కడ మదర్ సిగ్నేచర్, ఒకవేళ ఫాదర్ వస్తేనేమో ఇక్కడ ఫాదర్ సిగ్నేచర్, లీగల్ గార్డియన్ అయితే లీగల్ గార్డియన్ సిగ్నేచర్ ఇక్కడ రాస్తాం. ఇక్కడ వరకు నెంబర్ సిక్స్ వరకు మనం కంప్లీట్ చేసుకున్నాం దిగ్విజయంగా. రైట్, ఇక సెవెంత్ వన్ ఏంటి, ఫర్ అప్డేట్. ఇది మనకు అవసరం లేదు, ఎందుకంటే ఫ్రెష్ చేస్తున్నాం కాబట్టి. ఒకవేళ ఐదు సంవత్సరాల లోపు వాళ్ళకు కూడా ఏమైనా మనం కొత్తగా కరెక్షన్స్ చేయాలంటే పేరు తప్పు పడిందో, డేట్ ఆఫ్ బర్త్ తప్పు పడిందో, ఆపరేటర్ మిస్టేక్ మనం చూసుకోకపోవడం వలన ఫోన్ నెంబర్ తప్పు పడింది, ఇటువంటి వాటికి మనం అప్డేట్ కోసం కూడా ఇదే ఫామ్ వాడాలి కాబట్టి ఇక్కడ ఈ బాక్స్ ఉంది. బట్ దీన్ని మనం ఇగ్నోర్ చేయొచ్చు, ఎందుకంటే మనం చేస్తున్నది ఫ్రెష్ ఎన్రోల్మెంట్. డిక్లరేషన్ని మంచిగా ఒకటి రెండు సార్లు చదువుకోండి.
ఓకే, ఏమేం చేస్తే మీ ఆధార్ కార్డు క్యాన్సిల్ అవుతుంది, ఏమేం చేస్తే నీ ఆధార్ కార్డు వస్తుంది, తర్వాత అసలు నువ్వు ఆధార్ కార్డు దిగాలంటే నీ ఎలిజిబిలిటీ ఏంటి, ఇవన్నీ కూడా డిక్లరేషన్స్లో చాలా క్లియర్గా రాసి పెట్టిండ్రు. దీన్ని మీరు ఆధార్ యాక్ట్ను కూడా చదువుకోవచ్చు కావాలనుకుంటే. ఇక సిగ్నేచర్ ఆఫ్ the verifier దగ్గర మీరు సంతకం పెట్టొద్దు. ఒకవేళ ఎన్రోల్మెంట్ సెంటర్లో వెరిఫైయర్ ఇక్కడ సంతకం పెట్టి స్టాంప్ వేస్తాడు, ఇక్కడ ఆయన పేరు రాస్తాడు, డేట్ అండ్ టైం ఆయన రాస్తాడు. ఇక్కడ మదర్ ఉంటే మదర్ సిగ్నేచరు, ఇక్కడ మదర్ అయితే మదర్ సిగ్నేచర్, ఇక్కడ ఫాదర్ అయితే ఫాదర్ సిగ్నేచర్, సిగ్నేచర్స్ చేయాలి. మళ్ళీ ఒక్కసారి మీకు జస్ట్ బ్రీఫ్గా ఇదంతా క్లియర్ చేసి జస్ట్ బ్రీఫ్గా చెప్తా, ఒకసారి అప్లికేషన్ ఫామ్ ఎలా రాయాలి ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తా, సో that మీరు ఒకసారి చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నట్టు ఉంటుంది కదా, మొత్తం క్లాస్ చెప్పినాక మళ్ళీ ఒకసారి రివిజన్ అంటాడు కదా సార్, సేమ్ అట్లా జస్ట్ మీకు గుర్తుండడానికి చూడండి సింపుల్గా ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తా. ఇక్కడ ఎన్రోల్మెంట్ టిక్ పెట్టాలి, రెసిడెంట్ ఇండియన్ టిక్ పెట్టాలి, ఇక్కడ చైల్డ్ నేమ్ రాయాలి as per birth certificate, date of birth రాయాలి as per birth certificate, gender tick పెట్టాలి as per birth certificate, ఇక్కడ మొబైల్ నెంబర్ రాయాలి, ఏ మొబైల్ నెంబర్ అయితే ఇస్తారో అదే ఆధార్కి లింక్ అవుతుంది. ఈమెయిల్ ఐడి ఇవ్వండి, ఇస్తే మీ ఆధార్ యొక్క అథెంటికేషన్ జరిగినప్పుడు ఈమెయిల్స్ వస్తాయి. ఇక్కడ confirmation by head of the family అని టిక్ పెట్టాలి, ఎందుకంటే మనం బర్త్ సర్టిఫికేట్ అటాచ్ చేస్తున్నాం. కేర్ ఆఫ్ దగ్గర హెచ్ఓఎఫ్ మదర్ అయితే మదర్, ఫాదర్ అయితే ఫాదర్ నేమ్ రాయాలి. House number, street, area, landmark, locality locality mandal, district, post office, state, pin code ఇవన్నీ కూడా హెచ్ఓఎఫ్ ఆధార్లో అంటే మదర్ అయితే మదర్, ఫాదర్ అయితే ఫాదర్ ఆధార్ కార్డులో ఏదైతే ఉందో అదే రాయాలి. ఇవేమి మనకు అవసరం లేదు, దీన్ని ఇగ్నోర్ చేయండి. నెక్స్ట్ ఒకవేళ మదర్ అయితే హెచ్ఓఎఫ్ మదర్ అయితే మదర్ ఆధార్ నెంబర్ పేరు, ఒకవేళ ఫాదర్ హెచ్ఓఎఫ్ అయితే ఫాదర్ పేరు, ఫాదర్ ఆధార్ నెంబరు. ఆ తర్వాత కిందికి వచ్చేసేసి ఇక్కడ రిలేషన్ విత్ the child దగ్గర ఒకవేళ మదర్ వస్తే మదర్, ఫాదర్ వస్తే ఫాదర్ టిక్ పెట్టాలి. దాని తర్వాత మీరు చేయాల్సింది ఇక్కడ మదర్ వస్తే మదర్ సిగ్నేచర్, ఫాదర్ అయితే ఫాదర్ సిగ్నేచర్ సిగ్నేచర్ తీసుకోవాలి. ఇదేం సెవెంత్ కాలం మనకు అవసరం లేదు, ఫ్రెష్ ఎన్రోల్మెంట్ చేస్తున్నాం కాబట్టి. అండ్ ఇక్కడ verifier signature, verifier name, verify మన ఆధార్ సెంటర్ వాళ్ళు రాస్తారు, మీకు మీకు పని లేదు. ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ the mother, ఒకవేళ ఫాదర్ వస్తే ఇక్కడ father signature and date and time enrolment centre అని రాస్తారు, లేదా మీరు కూడా రాయొచ్చు. సో ఇది ఫ్రెష్ ఆధార్ కార్డుకి సంబంధించి అప్లికేషన్ ఫామ్ ఎలా రాయాలి అండ్ మీకుండేటువంటి అజంప్షన్స్ అన్నీ కూడా I think ఈ వీడియో వల్ల క్లియర్ అయినాయి అనుకుంటున్నా. ఇంకా కూడా ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినాక కూడా మీకు ఏదైనా డౌట్ ఉంటే ఈ జీరో టు ఫైవ్ విషయాల్లో మీరు హ్యాపీగా నన్ను అప్రోచ్ అవ్వచ్చు, మీరు కమెంట్ చేయొచ్చు. కమెంట్ చేస్తే నేను మీ యొక్క క్వశ్చన్స్ని చూసి రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. కొన్ని క్వశ్చన్స్కి ఆల్రెడీ నేను రిప్లై ఇచ్చాను. క్వశ్చన్ అడిగే ముందు ఒకసారి కమెంట్స్ రీడ్ చేయండి, సో that మీకు కూడా వేరే వాళ్ళు అడిగిన క్వశ్చన్కి కింద ఆన్సర్ ఉంటే మీరు మళ్ళీ క్వశ్చన్ అడిగే పని ఉండదు కాబట్టి. సో I hope ఈ వీడియో వల్ల మీకు తెలిసిన ఫ్రెండ్స్, రిలేటివ్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఆధార్ కార్డుకు రిలేటెడ్ క్వైరీస్ని మీరు క్లియర్ చేసి you know community leader లాగా ఉండొచ్చు. మీరు కూడా వేరే వాళ్ళకి నాలెడ్జ్ షేర్ చేసిన వాళ్ళు అవుతారు. That's all for today. ఈరోజు వీడియో మీకు చాలా నాలెడ్జ్ ఇచ్చింది అనుకుంటున్నాను. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో ఎక్కడైనా మీకు ఇంట్రెస్టింగ్గా అనిపించి, మంచిగా అనిపించి, నాలెడ్జబుల్గా అనిపిస్తే దయచేసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Have a great day. Bye. Jai Hind.